నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Onam celebration మా హస్బెండ్ ఆఫీస్లో ఎలా సెలబ్రేట్ చేశారో చూద్దాం. మేము కొచ్చిలో ఉన్నామని మీ అందరికీ తెలిసిందే. ఓణంకి మెయిన్ ఇలా ఫ్లవర్స్తో ముగ్గు వేస్తారు. సో దానికోసం ఈ ఫ్లవర్స్ని చిన్న చిన్నదిగా కట్ చేసుకొని కలర్ వైజ్ బాగా సెట్ చేస్తారు. చాలాసేపు పడుతుంది ఇది చేయడానికి. మళ్ళీ మొత్తం వాళ్ళ ఆఫీస్ అంతా ఫ్లవర్స్తోను బెలూన్స్తోను డెకరేట్ చేస్తున్నారు. ఓణంలో మెయిన్ ఏమంటే తగ్ ఆఫ్ వార్ గేమ్స్ కూడా పెడతారు. మళ్ళీ ఓణం సాధ్యాను ఉంటుంది. ఫంక్షన్ అంతా అయినాక ఇలా మేళదాళాలతో ఫస్ట్ డ్రమ్స్ welcome చేస్తారు. ఇలా డ్రమ్స్ వాయించి మళ్ళీ అలా వేషం వేసి ఒక పులి వేషం వేసి డ్యాన్స్ వేస్తారు. మళ్ళీ ఇలా కాంపిటీషన్స్ పెట్టారు వీళ్ళందరినీ టీమ్ వైజ్ డివైడ్ చేసి. సో ఒక్కొక్క టీము ఒక్కొక్క యూనిఫామ్తో ఉన్నారు. లేడీస్ అందరూ red colour blouse, Onam sari కట్టుకొని అందరూ యూనిఫామ్గా రెడీ అయి ఉన్నారు. చాలా బాగుంది. టీమ్ వైజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. విన్నర్ టీంకి ప్రైజ్లు ఇచ్చారు. అందరూ డ్యాన్స్ ఆడుతా పాట పాడుతా లాస్ట్లో మళ్ళీ ఇలా ఎంజాయ్ చేసి ముగిచ్చారు. వాళ్ళ డ్రమ్స్ చాలా బాగుంటుంది, కేరళ వాళ్ళ డ్రమ్స్ వాయిద్యము. లిఖిత్ బాగా డ్యాన్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేసినాడు.
యాక్చువల్గా ఈ ఓనం అనేది ఎందుకు సెలబ్రేట్ చేస్తారంటే, అప్పుడు ఆ మహాబలిని వామనారు మూడు అడుగులేసి భూమి తర్వాత తన తల అని చెప్పి తొక్కేస్తారు కదా. సో అప్పుడు ఆయన చనిపోయే ముందు ఒక వరం కోరుతారు అన్నట్టు వామనారికి, నాకు నా ప్రజల్ని చూసుకునే దానికి ఒకరోజు అవకాశం ఇవ్వు, అట్లీస్ట్ మా ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారో కొంచెం నేను స్పెండ్ చేస్తాను ఒక్కరోజైనా మా ప్రజలతో అని చెప్పి అలా వరం కోరుకున్నప్పుడు ఓకే ఒక్కరోజు అని చెప్పి ఒకరోజు ఇచ్చుంటారు. సో ఆ ఒక్కరోజు వీళ్ళు అంటే ఏ రిలీజియన్ సంబంధం లేకుండా ప్రతి రిలీజియన్ ఈ ఓనం ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ఆయన్ని ఇన్వైట్ చేసినట్టు ఇంటి ముందు అలా పూల ముగ్గేసి ఆయన మన ఇంట్లో వస్తారు అని చెప్పి అలా ఆయన్ని ఇన్వైట్ చే ఆయన ఆ రోజు వస్తారని ఇన్విటేషన్ లాగా చేస్తారు. ఆయన ఇంట్లో వస్తే మనకు అన్ని సుఖ సౌకర్యాలు, తర్వాత గోల్డ్ ఇలాంటివన్నీ బాగా వస్తాయి ఇంట్లో అని చెప్పి అలా చేసుకుంటారు ఈ పండగ.
వాళ్ళ నమ్మకం.
అది వీళ్ళ నమ్మకం అది.
బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ సెలబ్రేషనే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది మనకు, కానీ చాలా యునీక్గా ఉంటుంది. కొంచెం ఆ మోడ్లో ఉంటేనే మనకు ఆ యునిక్నెస్ అర్థమవుతుంది. లేదు వీళ్ళు కేరళ వాళ్ళే మనకేం సంబంధం లేదంటే మనకు దానికి అంత ఎంజాయ్ చేయకపోవచ్చు మనం వాళ్ళతో పాటు.
సో ఈ వీడియోలో అక్కడ జరిగిన సెలబ్రేషన్, కాంపిటీషన్ అన్నీ రికార్డ్ చేసేస్తున్నాను. చూసి మీరు ఎంజాయ్ చేయండి. Thank you.
దానిలో పెట్టి నువ్వు వైట్ షూస్ వేసుకోవచ్చు కదా, రోజు అనుకుంటాను నన్ను.
തിരുവാറന്മുള വാഴോ, തിരുവാറന്മുള വാഴോ, തിരുവാറന്മുള വാഴും നരനാരായണ പാദം, തിരുവാറന്മുള വാഴും നരനാരായണ പാദം, തിരുവാറന്മുള വാഴും നരനാരായണ പാദം. തൈ തൈ തകത കരുതി കൈവണങ്ങുന്നേ, കരുതി കൈവണങ്ങുന്നേ, കരുതി കൈവണങ്ങുന്നേ ദുരിതം പോകാൻ. കരുതി കൈവണങ്ങുന്നേ ദുരിതം പോകാതെ, കരുതി കൈവണങ്ങുന്നേ ദുരിതം പോകാതെ.
అഴിమകളోടൊരുമി
അഴിമകളോടൊരുമി ചൊരുകട്ടിൽ മേലന്നേരം, അഴിമകളോടൊരുമിച്ചൊരു കട്ടിൽ മേലന്നേരം, അഴിമകളോടൊരുമി കട്ടിൽ മേലന്നേരം. ഏഴു രണ്ടു ലഘുവായി, ഏഴു രണ്ടു ലഘുവായി, ഏഴു രണ്ടു ലഘുവായി ആയതമ്പുരാനത്രയും, ഏഴു രണ്ടു ലഘുവായി ആയതമ്പുരാനത്രയും, ഏഴു രണ്ടു
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.